ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారు తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఏంటన్నది చూద్దాం. దేశమాత రక్షణలో ఉన్న ఓ గొప్ప సైనికుడు Major Malla Ram Gopal Naidu నా అభిమాని కావటం అనేది నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఆయన అభిమానానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చిన్న వయసులోనే దేశ రక్షణ కోసం ఆయన చూపించిన శౌర్య పరాక్రమాలు భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిస్తాయి. ఆయన, ఆయన కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు సోషల్ మీడియాలో ఓ పోస్టును పెట్టారు. అంతేకాదు, ram gopal naidu గారితో పాటుగా ఆయన భార్యతో కలిసి ఓ ఫోటోను కూడా దిగి అదే పోస్టులో షేర్ చేశారు. ఆ సైనికుడికి చిరు సన్మానం కూడా చేశారు. మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి వ్యక్తి ఓ సైనికుడిని ఇంటికి పిలిచి మరీ సన్మానించడంతో ఆయన అభిమానులనే కాదు, సాధారణ జనాల్లోనూ క్యూరియాసిటీ పెరిగింది. అసలు ఇంతకీ ఎవరి ram gopal naidu, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న వివరాలను తెలుగు జనాలు సెర్చ్ చేయటం మొదలుపెట్టారు. చిరంజీవి గారే కాదు, అంతకుముందు నాలుగు నెలల క్రితం ఏపీ సీఎం chandrababu నాయుడు గారు సైతం ఈ సైనికుడిని ప్రశంసలతో ముంచెత్తడం వెనుక కారణాలేంటి, పవన్ కళ్యాణ్ గారు కూడా పిలిచి మరీ అభినందించడం వెనుక రీజన్ ఏంటి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఈ ram gopal naidu గారికి బంధుత్వం ఏమైనా ఉందా, వీళ్ళిద్దరికీ మధ్య రిలేషన్ ఏమైనా ఉందా, దేశమంతా మెచ్చేలా ఈ సైనికుడు చేసిన పనేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలి నియోజకవర్గంలో సంతబొమ్మాళి మండలం నాగరపేట గ్రామంలో మల్లా ram gopal naidu గారు పుట్టి పెరిగారు. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం జూన్ పదహారో తారీఖున ఆయన జన్మించారు. అంటే ప్రస్తుతం ఆయన వయసు అక్షరాల ముప్పై ఏళ్ళనమాట. ram gopal naidu గారి తండ్రి పేరు అప్పలనాయుడు, తల్లి పేరు హేమమాలిని. తల్లిదండ్రులిద్దరూ వ్యవసాయ పనులను చేస్తుంటారు. ఈ దంపతులకు ముగ్గురు కొడుకులు. వారిలో అందరికంటే పెద్దవాడే ram gopal naidu. రెండో కొడుకు పేరు లక్ష్మీనారాయణ. ప్రస్తుతం యూపీఎస్సీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాడు. చిన్న కొడుకు అజిత్ కుమార్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అప్పలనాయుడు గారికి పెద్దగా ఆస్తిపాస్తులు ఏమీ లేకపోయినా చదువు విలువేంటన్నది ఆయనకు బాగా తెలుసు. అందుకే తాను రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడుతూనే పిల్లలను మాత్రం బాగా చదివించాడు. తండ్రి కష్టాన్ని చూస్తూ పెరిగిన పెద్ద కొడుకు ram gopal naidu గారు చదువుల్లో ఎప్పుడూ ముందుండేవారు. ఆయన విద్యాభ్యాసం అంతా కూడా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలోనే సాగింది. దండు గోపాలపురం గ్రామంలో ఒకటో తరగతి వరకు చదివిన ram gopal naidu గారు ఆ తర్వాత రెండో తరగతి నుంచి ఐదో తరగతి వరకు కోటబొమ్మాళి మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత ఆయన విద్యాభ్యాసం శ్రీకాకుళం జిల్లా నుంచి విజయనగరం జిల్లాకు మారిపోయింది. ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు విజయనగరం జిల్లాలోని కోరుకొండ సైనిక్ స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత రోజుల్లో బీటెక్ చదువుతూనే ram gopal naidu గారు ఆర్మీలోకి చేరేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. గతంలో వాళ్ళ కుటుంబంలో ఎవరూ కూడా ఆర్మీలోకి వెళ్ళిన దాఖలాలు లేవు. అయినప్పటికీ ఇండియన్ ఆర్మీ అంటే ఆయన ఇష్టాన్ని పెంచుకున్నారు. ఆర్మీలోకి వెళ్తాను నాన్న అంటూ ఇంట్లో వాళ్ళతో చెప్తే మొదట్లో కంగారు పడ్డారు.
ram gopal naidu గారే వాళ్లకు ధైర్యాన్ని నూరుపోసి మరీ ఆర్మీ ఉద్యోగాలకు దరఖాస్తులు చేయటం మొదలుపెట్టారు. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పరీక్షలను రాసి మరీ సెలెక్ట్ అయ్యారు. పూణేలోని నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చేరారు. ఇండియన్ మిలిటరీ అకాడమీలో క్యాడెట్గా శిక్షణ తీసుకోవడం మొదలుపెట్టారు. ఆ టైంలో వంద కాదు, రెండు వందలు కాదు, ఏకంగా తొమ్మిది వందల మంది ఆయనతో పాటుగా శిక్షణను తీసుకున్నారు. కానీ వాళ్ళందరిలోనూ టాపర్గా నిలిచి ఆ ట్రైనింగ్లో గోల్డ్ మెడల్ను సాధించారు. ఓవైపు ఇటు శిక్షణను తీసుకుంటేనే మరోవైపు బీటెక్ను కూడా ఆయన పూర్తి చేశారు. డిఫెన్స్ అకాడమీలో మూడేళ్ల పాటు ట్రైనింగ్ పూర్తయ్యాక రెండు వేల పదహారో సంవత్సరంలో ఇండియన్ ఆర్మీలోకి ram gopal naidu గారు అడుగుపెట్టారు. లెఫ్టినెంట్ హోదాలో ఆర్మీలో చేరిన ఆయన విధుల్లో మంచి ప్రతిభను కనపరిచారు. ఆయన కష్టపడే తత్వానికి పదవులు బిరుదులే ఆయన్ను వెతుక్కుంటూ వచ్చాయి. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో కెప్టెన్గా ఆయన్ను ప్రమోట్ చేశారు. ఆ తర్వాతి కాలంలో నాలుగేళ్లలోనే ఆయన అత్యుత్తమ పనితీరును మెచ్చి ఆయన్ను మేజర్గా ప్రమోట్ అయ్యారు. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నుంచి రాష్ట్రీయ రైఫిల్స్ బెటాలియన్లో major హోదాలో పనిచేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా జిల్లాలోని ఇండో పాక్ సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తున్నారు. మేజర్గా ఆయన అక్కడ విధుల్లోకి చేరిన ఏడాదికే అనుకోకుండా ఓ ఆపరేషన్ను ఆయన లీడ్ చేయాల్సిన అవసరం వచ్చింది. సరిగ్గా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అక్టోబర్ ఇరవై ఆరో తారీఖున ఉదయం పది గంటల సమయంలో తన పెట్రోలింగ్ టీంను లీడ్ చేస్తున్న సమయంలో ఆయన దగ్గరకు ఓ సమాచారం వచ్చింది. ఇండో పాక్ నియంత్రణ రేఖను దాటి భారత్లోకి ఓ ఐదుగురు ఉగ్రవాదులు చొరబడ్డారని, సరిహద్దుల గ్రామంలోకి ప్రవేశించి ఓ ఇంట్లో దాక్కున్నారని మెసేజ్ వచ్చింది. వాళ్ళు కనుక ఆ గ్రామం దాటి బయటకు వెళ్ళిపోతే ఇక వాళ్ళను గుర్తించడం చాలా కష్టం. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్తారో, ఎటు వెళ్తారో, ఏం చేస్తారో కూడా చెప్పలేము. కాబట్టి వాళ్ళు ఆ గ్రామం దాటేలోపు వాళ్ళను పట్టుకోవాలని ram మోహన్ నాయుడు గారు నిర్ణయించుకున్నారు. పది మంది సైనికులతో తన టీంను తీసుకుని వాళ్ళ కోసం వెతుకులాట మొదలుపెట్టారు. స్థానికుల్లో ఉన్న ఇన్ఫార్మర్ల ద్వారా వాళ్ళు ఉన్న ఇల్లు ఏంటన్నది మనోళ్లకు ముందే క్లారిటీగా తెలిసింది. చడీ చప్పుడు కాకుండా తన టీంతో కలిసి ఆ ఇంటిని చుట్టుముట్టడం మొదలుపెట్టారు. వాకీ టాకీల ద్వారా తన టీంకు ఎప్పటికప్పుడు సూచనలను అందిస్తూనే Major Ram Gopal Naidu గారు ఆ ఆపరేషన్ను లీడ్ చేయడం మొదలుపెట్టారు. ఇంతలో సడన్గా బయటకు వచ్చిన ఓ ఉగ్రవాది ఆ ఇంటి వైపు దూసుకొస్తున్న ఇండియన్ ఆర్మీ టీంను చూశాడు. వెంటనే తన వాళ్లను అలర్ట్ చేయడానికి లోపలికి వెళ్తుండగా ram gopal naidu గారు తన వద్ద ఉన్న తుపాకీతో ఆ ఉగ్రవాదిని పాయింట్ బ్లాంక్లో కాల్చేశారు. దీంతో అక్కడికక్కడే ఆ ఉగ్రవాది ప్రాణాలు కోల్పోయాడు. తుపాకీ తూటాల అలికిడికి లోపల ఉన్న నలుగురు ఉగ్రవాదులు మరింత అలర్ట్ అయ్యారు. తమ వద్ద ఉన్న ఆయుధాలతో విచక్షణ రహితంగా కాల్పులు జరపడం మొదలుపెట్టారు. అటు చూస్తే ఉగ్రవాదులేమో సేఫ్ జోన్లో ఓ ఇంట్లో దాక్కుని మరీ కాల్పులు జరుపుతున్నారు. ఇటు చూస్తే మనోళ్లేమో ఓ గోడ చాటున దాక్కుని వాళ్ళను ఫేస్ చేయటం మొదలుపెట్టారు. అవతల వాళ్ళ నుంచి తుపాకీ తూటాల శబ్దాలు ఆగిపోయిన వెంటనే మన వాళ్ళు ఎదురుదాడి మొదలుపెట్టారు. అందరికంటే ముందే ram gopal naidu గారు కాస్త ముందుకు వెళ్ళి మరీ ఆ ఇంట్లోకి మరో దారి నుంచి అడుగుపెట్టారు. క్షణాల వ్యవధిలోనే మరో ముగ్గురు ఉగ్రవాదులను ఆయనే మట్టుబెట్టారు. ఈ పరిణామాలతో ఉలిక్కిపడిన ఐదో టెర్రరిస్ట్ తన వద్ద ఉన్న ఓ గ్రెనేడ్ను ఇండియన్ ఆర్మీపైకి వేయడానికి ప్రయత్నించబోయాడు. మరుక్షణంలోనే Major Ram Gopal Naidu గారు తన టీంను అలర్ట్ చేసి వాళ్లను కాస్త దూరంగా వెళ్లేలా చేశాడు. పెను ప్రమాదం తప్పిన వెంటనే తుపాకీ తూటాలను ఆ ఐదో టెర్రరిస్ట్ శరీరంలోకి దించేశారు. దీంతో ఆ ఐదో టెర్రరిస్ట్ కూడా అక్కడికక్కడే మరణించాడు. ఈ ఆపరేషన్ను ముందుండి నడిపించిన Major Ram Gopal Naidu గారిపై తోటి సైనికులే కాదు, ఉన్నతాధికారుల నుంచి కూడా ప్రశంసల వర్షం కురిసింది. ఎదురుగా ఐదుగురు టెర్రరిస్టులు ఉన్నారు. వాళ్ళ వద్ద గన్నులు, గ్రెనేడ్ల వంటి మారణాయుధాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ వాళ్ళను మట్టిపెట్టే ఆపరేషన్కి వెళ్ళిన మన ఇండియన్ ఆర్మీలో ఒక్కరంటే ఒక్క సైనికుడికి కూడా ఎలాంటి గాయాలు కూడా కాకుండా, ఒక్క తూటా కూడా తగలకుండా, మన సైనికుల ప్రాణాలకు అసలు ప్రమాదమే లేకుండా మన వాళ్లను కాపాడి మరీ ఆ ఐదుగురు ఉగ్రవాదులను ఒక్కడే మట్టుబెట్టిన తీరును చూసి ఇండియన్ ఆర్మీ అధికారులు ఫిదా అయిపోయారు. ఆయన చూపించిన ధైర్య సాహసాలకు ప్రతీకగా, అభినందనగా ఆయనకు కీర్తి చక్ర అవార్డును ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల ఇరవై రెండో తారీఖున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా కీర్తి చక్ర అవార్డును ఆయన స్వీకరించారు. ప్రధానమంత్రి మోదీ సహా ఇతర కేంద్ర మంత్రుల సమక్షంలో ఆయన ఆ అవార్డును స్వీకరించారు. అశోక చక్ర తర్వాత రెండో అత్యున్నత గ్యాలంటరీ అవార్డు ఇదే కావటం గమనార్హం. ఈ కీర్తి చక్ర పురస్కారాన్ని దక్కించుకున్న తొలి తెలుగువాడిగా Major Malla Ram Gopal Naidu గారు చరిత్ర సృష్టించారు. దీంతో ఆయనపై తెలుగు రాష్ట్రాల్లోనూ అభినందనల వర్షం కురిసింది. కీర్తి చక్ర అవార్డును స్వీకరించిన తర్వాత మల్లా Ram Gopal Naidu గారిని ఢిల్లీలోని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారే తన ఇంటికి తీసుకెళ్లారు. అతిథి సత్కారాలను అందించి ఆయన్ను అభినందించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఈ Ram Gopal Naidu గారికి బంధుత్వం ఉందేమో అని ఇటీవల చాలా వార్తలు వచ్చాయి. ఇంటి పేర్లు తప్ప మిగిలిన పేరు దాదాపుగా సేమ్ టు సేమ్ ఉండటంతో ఇరు కుటుంబాలకు మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయేమో అని కూడా వార్తలు వచ్చాయి. రామ్మోహన్ నాయుడు గారి కుటుంబం రాజకీయంగా ఎన్నో ఏళ్లుగా ప్రాతినిధ్యం వహిస్తున్న టెక్కలిలోనే Ram Gopal Naidu గారు నివసిస్తూ ఉండటం, ఒకే జిల్లా ఒకే నియోజకవర్గానికి చెందిన వ్యక్తులు కావడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. కానీ వాస్తవం ఏమిటంటే వాళ్ళిద్దరూ బంధువులు కానే కాదు. వాళ్ళ రెండు కుటుంబాలకు అసలు ఏమాత్రం సంబంధం లేదు. శ్రీకాకుళం జిల్లా ఎంపీ కాబట్టి, కేంద్ర మంత్రి కాబట్టి తన నియోజకవర్గంలో పుట్టి పెరిగిన ఓ వ్యక్తి major స్థాయికి ఎదిగి కీర్తి చక్ర పురస్కారాన్ని అందుకున్నాడని తెలిసిన ఏ ఎంపీ అయినా సరే ఆయన్ను అభినందించకుండా సన్మానించకుండా ఉండరు కదా. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా చేసింది అదే. అంతేకాదు, తన నియోజకవర్గానికి చెందిన ఓ వ్యక్తి ఆర్మీలో అత్యున్నత స్థాయిలో ఉన్నాడని ఎప్పటి నుంచో రామ్మోహన్ నాయుడు గారికి తెలుసు. అందుకే చాలా ఏళ్ల నుంచే Ram Gopal Naidu గారితో సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తూ వస్తున్నారు. సందర్భం వచ్చినప్పుడల్లా ఆయన్ను కలుస్తూ వస్తున్నారు. తాజాగా కీర్తి చక్ర పురస్కారం దక్కినప్పుడు ఆయన్ను, ఆయన కుటుంబాన్ని కలిసి అభినందనలను తెలియజేయడమే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ ఏపీ సీఎం chandrababu నాయుడు గారికి పరిచయం చేయించారు. ఆ టైంలో ఢిల్లీలోనే ఉన్న chandrababu నాయుడు గారిని తన ఇంటికి రప్పించి Ram Gopal Naidu గారి కుటుంబ సభ్యులను కూడా ఇంటికి ఆహ్వానించి పరస్పరం పరిచయం చేయించారు. ఈ సందర్భంగా తెలుగు జాతి ఖ్యాతిని పెంచిన Ram Gopal Naidu గారిని chandrababu గారు సత్కరించారు. వారి కుటుంబ సభ్యుల వివరాలను కనుక్కొని కాసేపు సరదాగా ముచ్చటించారు.
వీళ్లే కాదు, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ గారు సైతం ram gopal naidu గారిని ప్రశంసించి సత్కరించడము చేశారు. ఈ క్రమంలోనే హైదరాబాద్కు వచ్చినప్పుడు తప్పకుండా కలవండి అంటూ చిరంజీవి గారు సైతం అప్పట్లోనే ఫోన్ చేసినా ఆ టైంలో ఆయనకు వీలు కుదరలేదు. తాజాగా మరోసారి సెలవులకు హైదరాబాద్కు వచ్చిన ఆయన భార్యతో కలిసి చిరంజీవి గారి నివాసానికి వెళ్ళడం జరిగింది. ఆ సందర్భంగానే చిరంజీవి గారే ఆయన్ను సన్మానించి మరీ ట్విట్టర్ వేదికగా అభినందనల వర్షాన్ని కూడా కురిపించారు. ఇది Major Ram Gopal Naidu గారిని చిరంజీవి గారు సన్మానించడం వెనుక జరిగిన కథ. ఓ తెలుగువాడు ఇండియన్ ఆర్మీలోకి అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి major స్థాయిలోకి చేరుకుని మరి దేశ సరిహద్దుల వద్ద పహారా కాస్తూ ఇండియన్ ఆర్మీ శక్తి సామర్థ్యాలు ఏంటన్నది ఉగ్రవాదులకు రుచి చూపించిన మల్లా ram gopal naidu గారి సక్సెస్ స్టోరీ అనేది భావితరాలకు ఓ మంచి పాఠం అవుతుంది. పట్టుమని ముప్పై ఏళ్ళు కూడా లేకపోయినా అతి చిన్న వయసులోనే అత్యంత ధైర్య సాహసాలను చూపించి దేశ సేవకు పూనుకోవటం నిజంగా అభినందనీయమే. ఇలాంటి వాళ్ళు లక్షల్లో ఒకరుంటారు, కాదు కాదు కోట్లలో ఒకరుంటారు. తెలుగు జాతి ఆణిముత్యమైన మల్లా ram gopal naidu గారు ఇండియన్ ఆర్మీలో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి Major Malla Ram Gopal Naidu గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.